ఇప్పుడైతే నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ lassi packets, butter milk packets ఇవ్వాలనుకుంటున్నాను. మన ఛానల్ మంచిగా గ్రో అయింది, ఓకేనా? మన ఛానల్ గ్రో అయింది మంచిగా, అందుకోసం. దగ్గర లస్సీ ప్యాకెట్. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడేనా? ఓకే అన్న, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగో తాతయ్య గారు, నా ఛానల్ అందుకోసం ఇస్తున్నానులే. బాబాయ్ గారు తాగండి లస్సీ ప్యాకెట్. బాబాయ్ గారు ఇగో తాతయ్య గారు మజ్జిగ ప్యాకెట్, లస్సీ ప్యాకెట్, లస్సీ ప్యాకెట్. మేము ముసలాం కూడా ఇవ్వాలా? బామ్మగారు ఇగో లస్సీ ప్యాకెట్లే తాగు అన్న, తాగండి. ఇదిగో లస్సీ ప్యాకెట్, లస్సీ ప్యాకెట్ ఉంది, మజ్జిగ ప్యాకెట్ ఉంది. మజ్జిగ నీకు లస్సీ కావాలా? సరే ఫ్రెండ్స్, వీళ్ళంతా ఇక్కడ అమ్ముతూ ఉంటారు పాపం ఎండకి. సో అమ్మ ఇదిగో అమ్మా లస్సీ ప్యాకెట్ తాగు. ఇదిగో అమ్మా, ఇదిగో అమ్మా లస్సీ ప్యాకెట్ తాగు. ఇదిగో
లేదు
నేను వస్తానులే అమ్మా. ఫ్రెండ్స్ వీళ్ళు పాపం ఎండకి ఇలాగా అమ్ముతూ ఉంటారు.
ఇప్పుడు నీడ ఉంది, ఎండ ఎలా కొద్దిగా సెలవు ఉంది అలా.
కొంచెం దేవుడు కరుణించాడు. ఇదిగో అమ్మా. ఫ్రెండ్స్, I'm feel happy. వీళ్ళందరికీ లస్సీ ప్యాకెట్లు అయితే ఇచ్చాను. లస్సీ ప్యాకెట్ తాగండి
లసీ పెడతా యూట్యూబ్లో చెప్పు.
బాబాయ్ గారు. ఎంత బాబాయ్ గారు మజ్జిగ ప్యాకెట్ తాగండి. ఎక్కడి నుంచి వచ్చారు అన్న? ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు? ఇదో మజ్జిగ ప్యాకెట్ తీసుకోండి. 70,000 చెప్తున్నారు. ఛానల్లో ఇదిగో.
వాయిస్ కూడా రికార్డ్ అవుతుందిగా.
ఎంత చెప్తున్నావు బాబాయ్?
చెప్పు చెప్పు.
65,000 చెప్పావు. ఎన్ని పళ్ళు వేసినాయి? ఎంత చెప్తున్నారన్న? 48,000 చెప్తున్నా. బాబాయ్ గారు ఇదిగో.
తెలుసుకో అసలు.
ఏనైనా రైతు?
ఆయన బేరగాడు. సో రైతుకి తాగండి అన్న బటర్ మిల్క్. ఎంత చెప్తున్నారన్నా? బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారన్నా? 45. 60,000 జత. ఎంత చెప్పారు?
80,000కు అమ్మామన్నా.
80,000కు అమ్మారు. మీరు ఎంత చెప్పారు?
నేను 90
90. పర్లేదు. సో ఇది రెండు. అందరికీ నమస్తే అండి. Welcome to manchivadu YouTube channel. మన ఛానల్ వచ్చేసి 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం, అలానే పక్షులు, మొక్కలు, మూగజీవుల్ని సంరక్షించడం కోసం, అలానే రైతులకు ఉపయోగపడే వీడియోస్ చేయడం కోసం మన ఛానల్ పెట్టాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. సో మన ఛానల్ 35,000 సబ్స్క్రైబర్లు దాటిపోయింది. అందుకోసమే నేను రైతులకి, సంతలో ఉన్న రైతులకి మజ్జిగ ప్యాకెట్లు, లస్సీ ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. చాలామంది యూట్యూబర్స్ కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ నేను మాత్రం ఇలా చేశాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు.